Hi friends, welcome to Sai Sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి తదియ నోము రోజున పాడుకునే గౌరమ్మ పాట పాడబోతున్నానండి. తప్పకుండా యూజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మగువలకు ప్రాణమైన గౌరీ రావే, మనసు పెట్టి చేయుదుము తదియ నోమును. మగువలకు ప్రాణమైన గౌరీ రావే, మనసు పెట్టి చేయుదుము తదియ నోమును. అందరూ కోరేది సిరి సంపదలు, ఆడవారు కోరేది ఐదోతనము. అందరూ కోరేది సిరి సంపదలు, ఆడవారు కోరేది ఐదోతనము. మగువలకు ప్రాణమైన గౌరీ రావే, మనసు పెట్టి చేయుదుము తదియ నోమును. అమలగన్నమ్మ అనురాగవల్లి, మా హృదయంలో నీవు కొలువుండమ్మా. అమలగన్నమ్మ అనురాగవల్లి, మా హృదయంలో నీవు కొలువుండమ్మా. మరువక నీ సేవే చేయుదుమమ్మా, మరువక నీ సేవే చేయుదుమమ్మా. పసుపు కుంకుమాలను మాకు నొసగుము తల్లి. మగువలకు ప్రాణమైన గౌరీ రావే, మనసు పెట్టి చేయుదుము తదియ నోమును. ఏ ఇంట చూసినా నీ నోములే, ఏ నోట విన్నా నీ నామమే. ఏ ఇంట చూసినా నీ నోములే, ఏ నోట విన్నా గౌరీ నామమే. పలుమార్లు నీ నామమే పలుకుదుమమ్మా, పలుమార్లు నీ నామమే పలుకుదుమమ్మా. పది కాలాలు సౌభాగ్యం మాకివ్వమ్మా. మగువలకు ప్రాణమైన గౌరీ రావే, మనసు పెట్టి చేయుదుము తదియ నోమును. మగువలకు ప్రాణమైన గౌరీ రావే, మనసు పెట్టి చేయుదుము తదియ నోమును.